జై శ్రీ గణేష. మనం మహాభారతం చెప్పుకుంటున్నాం కదా, ఈరోజు కలియుగం గురించి మాట్లాడుకుందాము. అసలు కలియుగం అంటే ఎలా ఉంటుంది, ఎలా అంతమైపోతుంది, కలియుగంలో ఏం జరుగుతుంది, ఇవి చాలా వరకు నేను ఏంటంటే మన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పినట్టుగా చెప్పే విషయాలు చాలా మటుకు మహాభారతంలోనే ఉన్నాయి. మహాభారతం అరణ్య పర్వంలో పాండవులతో మార్కండేయ ముని చెప్పేటువంటి చాలా మాటలు మనం బయట ఎవరెవరో ఎవరెవరో చెప్పారని వింటుంటాము. ఒకసారి ఈరోజు ఎపిసోడ్ చూడండి, మీకే అర్థమైపోతుంది అసలు ఏముంది మహాభారతంలో అనేది. సరే, ఇప్పుడు మనం మహాభారతంలో ఎక్కడున్నాము? అరణ్య పర్వంలో భాగంగా పాండవుల దగ్గరికి మార్కండేయ ముని వచ్చాడు. రకరకాల kathalu ప్రసంగాలు చేస్తున్నాడు. సో మార్కండేయ ముని ప్రసంగంలో భాగంగా ఈరోజు మనం కలియుగం గురించి తెలుసు. కలియుగంలో ధర్మం పూర్తిగా నశించిపోతుంది. ధర్మం ఒక పాదంతో మాత్రమే ఉంటుంది. అసలు ఎవ్వరు కూడా ధర్మకార్యాలు చేయాలనుకోరు. ఎవరైనా ధర్మం గురించి మాట్లాడినా, దేవుడి గురించి మాట్లాడినా అదేదో తప్పుడు అర్థంలాగా ఉండిపోతుంది. ఇక వర్ణ వ్యవస్థ అనేది ఏది ఉండదు. ప్రతి ఒక్కరూ ప్రతి పని చేస్తుంటారు. ఈ వర్ణం వాళ్ళు ఇది చేస్తారు, ఆ వర్ణం వాళ్ళు అది చేస్తారు అనేది ఏది ఉండదు. వర్ణ వ్యవస్థ మొత్తము ఈ పనుల విషయంలో ఏదైతే ఇప్పటివరకు విభాగం చేసిందో ఆ వ్యవస్థ అంతా ఉండదు. దాంతో ఏమైపోతుంది, కొన్ని పనులు మాత్రమే చేయడానికి ప్రజలు ముందుకు వస్తారు. చాలా పనులు చేయడానికి మనుషులు దొరకరు. అత్యంత దారుణమైనటువంటి పరిస్థితి ఉంటుంది. ఎవ్వరు కూడా నిజాయితీగా నిజం మాట్లాడరు, ధర్మబద్ధంగా ఉండరు. ఏదైనా హోమం చేయాలి, వ్రతం చేయాలి, పూజ చేయాలి అంటే అలా మాట్లాడిన వాళ్ళని అజ్ఞానులు అనుకుంటారు. అసలు ప్రతి ఒక్కరు కూడా ఎదుటి వాళ్ళ సొమ్ముని ఏ విధంగా దోచుకోవాలి అనేటువంటి ఆలోచనలోనే ఉంటారు. ఎవడైతే పాపి ఉంటాడో వాడు చిరాయువుగా ఉంటాడు, ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాడు. ఎవరైతే పుణ్యాన్ని నమ్ముకుని ఉన్నారో వాళ్ళే ఎక్కువ కష్టాలు పడతారు, చాలా త్వరగా కూడా చనిపోతారు. పుణ్యాత్ములైన వాళ్ళు కలికాలంలో ఎక్కువ రోజులు బ్రతకరు. సుగంధ ద్రవ్యాలు అనేవి అసలు వాసన లేకుండా పోతాయి. రోజు రోజుకి వాటి వాసన తగ్గిపోతుంది. ఇక తినే ఆహార పదార్థాలు అనేవి ఏ రకమైనటువంటి ఆహారము రుచించదు. రోజు రోజుకి రుచి వాసన అనేవి తగ్గిపోతూ ఉంటాయి. పూల తోటలు తగ్గుతాయి, పండ్ల తోటలు తగ్గుతాయి, వ్యవసాయం చేసేవాళ్ళు తగ్గిపోతారు. ప్రతి ఒక్కరు కూడా ఆహారాన్ని అమ్ముకునేటువంటి పరిస్థితి వస్తుంది. ఎవరు కూడా పక్కవాడికి పెట్టేటువంటి పరిస్థితి ఉండదు. జపాలు, నియమాలు ఇవన్నీ కూడా ఎవ్వరూ చేయరు. దేశంలో అరాచకం అనేది పాలు పొంగుతుంటుంది. ఇంకొకటి, మగవాళ్ళకి ఆడవాళ్ళే ఆత్మబంధువులు అవుతారు, వాళ్ళతోనే ఎక్కువ స్నేహంగా ఉంటారు. ఇంకా పితృకార్యాల జోలికైతే మొత్తానికే వెళ్ళరు. దైవ కార్యాలని కూడా పూర్తిగా వదిలేస్తారు. రక్షించాల్సినటువంటి రాజులు మోసగాళ్ళు అవుతారు. వాళ్ళు ఎప్పుడు కూడా అన్యాయం చేయడానికి చూస్తారు. వాళ్ళ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటారు. భార్యాభర్తల మధ్య ఎప్పుడు గొడవలు అవుతుంటాయి. భార్యదే పై చేయి అవుతుంది.
ఆలు మొగలు ఒకరంటే ఒకరికి నచ్చదు. కొడుకు తండ్రిని అవమానిస్తాడు, తండ్రి కొడుకును అవమానిస్తాడు. శిష్యుడికి గురువుకు మధ్య ఉన్నటువంటి బంధం పూర్తిగా తెగిపోతుంది. శిష్యుడు గురువును అవమానించేటువంటి పరిస్థితులు వస్తాయి. కాలం గడిచినా కొద్దీ స్త్రీలు మానానికి అసలు విలువనే ఇవ్వకుండా పోతారు. ఇంకా రోజులు గడుస్తున్న కొద్దీ స్త్రీలు తమ ఇష్టం ఉన్నట్టు తిరుగుతూ ఉంటారు. తమ మానాన్ని అమ్ముకుని జీవించాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి. కరువు కాటకాలు రాజ్యం వెళ్తాయి. ఎక్కడ చూసినా భయం భయం భయం. తలుపు తీయలేరు, తలుపు పెట్టలేరు. అలాంటి పరిస్థితులు నెలకొంటాయి. ఎవరైతే తక్కువ అనుకుంటారో వాళ్ళే, ఎవరైతే తక్కువ జాతిలో పుట్టారనుకుంటారో వాళ్ళే విద్యావంతులు అవుతారు, వాళ్ళే వేదాలు చదువుతారు, వాళ్ళే రాజ్యాలు ఏలుతారు. ఎవరైతే ఎక్కువ జాతిలో పుట్టిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు రోజు రోజుకు దిగజారిపోతారు. ధర్మాన్ని, న్యాయాన్ని పూర్తిగా కూడా వదిలేస్తారు. ఇలా గడుస్తున్న కొద్దీ ప్రజలు ఒకరినొకరు పీక్క తినే పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడైతే ఏ విధంగా పులులు, సింహాలు అడవులు పట్టుకుని తిరుగుతున్నాయో అలా మనుషులు కూడా ఈ పట్టణాలు అన్నీ కూడా పోతాయి. ప్రజలందరూ కూడా హలో లక్ష్మణ అంటూ అడవి మార్గం పడతారు. ఒక్కొక్కరు ఒక్కొక్క చోటుకి వెళ్ళిపోతుంటారు. ఒకరి మీద ఒకరు దాడులతో చాలా తక్కువ మంది బ్రతుకుతుంటారు. బ్రతికిన వాళ్ళు కూడా ప్రాణాల కోసం ఎవరి మార్గంలో వారు వెళ్ళిపోయాల్సిన పరిస్థితి. చెట్టుకొకరు పుట్టకొకరు అన్నట్టుగా తయారవుతారు. ఎవరి మధ్య కూడా సఖ్యత ఉండదు. ఇలా కలియుగాంతంలో విష్ణువు కల్కి అవతారం ఎత్తి వస్తాడు. సుప్రసిద్ధమైన shambala గ్రామంలో విష్ణుయశుడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడు ఉంటాడు. విష్ణువతుడికి కుమారుడై పుడతాడు. ఇతడు మొత్తం భూమండలాన్ని మొత్తం దండయాత్రల ద్వారా జయిస్తాడు. అంతేకాదు, మంచి వాళ్ళను, శాస్త్రాలు తెలిసిన వాళ్ళను అందరినీ కూడా ఒక్క దగ్గరికి చేరుస్తాడు. ఎవరైతే దుర్మార్గులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా అంతమొందిస్తాడు. మళ్ళీ ప్రజలందరినీ ఒక్క చోటికి చేరుస్తాడు. తిరిగి రాజ్యాన్ని స్థాపిస్తాడు. ఇతడు దండయాత్రలు మామూలుగా చేయడు. విష్ణు స్వరూపుడై భూమండలం మొత్తాన్ని కూడా జయించగలుగుతాడు. జయించిన తర్వాత ఇది ఒక మంచి వ్యక్తి చేతిలో దారపోసి ఆ తర్వాత తపస్సుకు వెళ్ళిపోతాడు. ఎప్పుడైతే కల్కి తపస్సుకు వెళ్ళిపోయాడో ఇక అది కలియుగాంతం, దానితోటి కలియుగాంతం అవుతుంది. తిరిగి కృతాయుగం మొదలవుతుంది. ఇక కృతాయుగం అనేది దేవతలతో నిత్య కళ్యాణం పచ్చతోరణంలా ఉంటుంది. మళ్ళీ కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, ఈ సర్కిల్ అనేది మళ్ళీ మొదలవుతుంది. సో ఇదంతా కూడా మార్కండేయముని పాండవులకు చెప్పాడు. నిజంగా అద్భుతంగా ఉంది కదా. ఇది చెప్పిన తర్వాత dharmaraju, అవునా కలియుగాంతం ఇలా అవుతుందా అంటే మనుషులు వాళ్ళలో వాళ్ళే కొట్టుక చేస్తారా, ఎలా ఉంటుంది, ఎందుకు అలా పుట్టకొకరు చెట్టుకొకరు వెళ్ళిపోతారు అంటే అప్పుడు మార్కండేయముని ఇలా చెప్తారు, మనుషులు ఎవరు కూడా ఒకరిని ఒకరిని నమ్మలేని పరిస్థితి ఏర్పడుతుంది. తల్లి కొడుకును నమ్మలేదు, భార్య భర్తను నమ్మలేదు, ఇంకా వేరే వాళ్ళ సంగతి చెప్పేదేముంది. ప్రతి ఒక్కరు కూడా నేను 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 అనే దాంట్లోనే ఉంటారు. వర్ణ వ్యవస్థ లేదు కాబట్టి ఎవరు ఏ పని చేయాలి అనేది తెలియదు. ప్రతి ఒక్కరు కూడా తమకు నచ్చిన పని చేయడానికే చూస్తారు. దానితో వ్యవసాయం చేసేవాళ్ళు కరువైపోతారు, తిండి పెట్టేవాళ్ళు కరువైతారు, ఆకలితో అలమటించిపోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది.
ప్రతి ఒక్కరు కూడా అన్నాన్ని అమ్ముకొని బ్రతుకుతుంటారు. దీనితోటి ఆకలి చావులు ఎక్కువైపోతాయి. మరోవైపు పరదేశీయుల నుంచి దండయాత్రలు ఎక్కువైపోతాయి. ఇంకా మార్కండేయముని ఇలా చెప్తాడు, 8 సంవత్సరాల బాలికలే గర్భం దాలుస్తారు. మన మతాన్ని వదిలి పాషండ మతాలను పట్టుకుంటారు. అందరికీ శరీరం మీదే మక్కువ, శరీరాన్ని దాటి ఆత్మవైపు ఎవ్వరూ ఆలోచించరు. విత్తనాలు పూర్తిగా పొల్లుగిల్లిపోతాయి. అన్ని వర్ణాల వాళ్ళు మాంసం తింటారు. తల్లిదండ్రులే పిల్లల్ని హత్య చేస్తారు. ఎవడి దగ్గర డబ్బుంటే వాడినే పొగుడతారు. మగవాళ్ళు కాదు, ఆడవాళ్ళు సైతం అక్రమ సంబంధాలు పెట్టుకుంటారు. తాగడం, వ్యభిచరించడం సాధారణమైపోతుంది. ఇంకా ఇలాంటి దరిద్రాలు ఎన్నో చూడాల్సి వస్తుంది. దీంతో అల్లకల్లోలం జరుగుతుంది. మరోవైపు ఉల్కాపాతాలు కానీ, హిమాలయాలకు సంబంధించి కానీ, అంటే ప్రకృతి వైపరీత్యాలు అనేవి ఎక్కువైపోతాయి. ఓవైపు ప్రకృతి వైపరీత్యాలు, మరోవైపు తిండి లేకపోవడం, మరోవైపు తమ వాళ్ళే తమని నమ్ముకోలేని పరిస్థితులు. ఇలాంటి వాటి వల్ల పట్టణాలన్నీ కూడా చెల్లా చెదరైపోయి ప్రజలందరూ కూడా అడవిల పాలై చెట్టకోరు పుట్టకోరు వెళ్ళాల్సి వస్తుంది. వాళ్ళందరినీ కూడా తిరిగి కల్కి దగ్గరికి చేసి కృతాయుగానికి నాంది పలుకుతాడు అని చెప్తాడు. ఇదంతా విన్న తర్వాత dharmaraju చాలా అద్భుతంగా చెప్పారు మార్కండేయముని. ఇంకా నాకు మరిన్ని విషయాలు తెలుసుకోవాలని ఉంది అంటే సరే అని చెప్పేసి మాండుక కన్య ఆమె కథను చెప్పడం స్టార్ట్ చేస్తాడు. ఇప్పుడు మాండుక కన్య ఎవరు, ఆమె కథ ఏంటి, ఏం చెప్పాడు అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను. ఇది ఎంత టైం పట్టినా సరే నేను చెప్పాలని మాత్రం నిర్ణయించుకున్నాను. మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు మహాభారతంలో జరిగినటువంటి స్టోరీ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్తే మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, అందులో స్టార్టింగ్ నుంచి అంతా ఉంది. Thank you. జై హింద్.